ఒక పక్క కడపలో పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ వారు మహానాడు కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నారు. కడపలో ఎప్పుడూ లేని విధంగా రాజశేఖర రెడ్డి గారి బొమ్మలకు కూడా ఫ్లాగ్స్ అనే టీడీపీ ఫ్లాగ్స్ అనే కడతా ఉన్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్కడికి వెళ్ళి తొలగించడం ఇవన్నీ చూస్తూ ఉన్నాం. మళ్ళీ పోలీసు వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులపైన తొలగించిన దానిపైన కేసులు పెట్టడం చూసాం. ఇక్కడ కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు పొగిడారు మొన్న ఒక సభలో ఈ మహానాడు కార్యక్రమంలో. ఇక్కడ సేవ్ కడపలో మహానాడు జరుగుతున్న వేళ తెలుగుదేశం పార్టీకి అతిపెద్ద షాకింగ్ ఏంటంటే తెలుగుదేశం పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలకి అదేంటంటే కడప మేయర్ ఎవరైతే ఉన్నారో సురేష్ బాబుని మొన్న ఏదైతే కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు సీఎంఓలో ఫిర్యాదు చేసి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా ఆయన్ని మేయర్ పదవిని తొలగించిన సంఘటన యావత్ సంచలనమే. నిజానికి అది పెద్ద సంచలనం. Because ఎందుకంటే పూర్తి స్థాయిలో ఏదో ఎంక్వైరీ చేసేసాము, అతను తన బంధువర్గానికి పూర్తి స్థాయిలో కాంట్రాక్టులనే ఇప్పించుకున్నారు 30 లక్షలకి, అందుకని చెప్పి ఆ కారణం చూపించి పూర్తి స్థాయిలో ఆయన సస్పెండ్ చేసిన విధానం ఏదైతే ఉందో నిజంగా ఎట్లాగో చేయొచ్చు అనిపించేటట్టు చేశారు. దీనిపైన సురేష్ బాబు గారు హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. హైకోర్టులో ధర్మాసనం ఏదైతే ఒక బెంచ్ ధర్మాసనం వచ్చేసరికి అది సమర్థించింది. ఏదైతే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఆయన తీసి పక్కన పట్టేసిన దాన్ని అది సమర్థించేసింది. తర్వాత ఏమేం చేసే డివిజన్ బెంచ్కి వెళ్ళాడు. డివిజన్ బెంచ్కి వెళ్తే అక్కడ సురేష్ బాబు గారును పూర్తి స్థాయిలో ఏదైతే ఇట్లా తొలగించడం ఇది మంచి పద్ధతి కాదు, అంటే కరెక్ట్ వేలో ప్రొసీజర్ లేదు, ఎలా తొలగిస్తారు ఐదు అని చెప్పి అసలు ఈ తొలగింపు పైన స్టే ఇచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ ఆయనే మేయర్ కూర్చోవాలి. ఒక పక్క కడపలో మేము ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం, కడపలో మేము ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం ఐదు అని చెబుతున్న వేళ వాళ్ళ కడప మేయర్ విషయంలో హైకోర్టులో భారీ షాక్ అని చెప్పాలి తెలుగుదేశం పార్టీకి. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం. ఇంకొక పక్క ఈ మాధవిరెడ్డి గారికి ఈ సురేష్ బాబు గారికి ఇద్దరి మధ్య ఎలా అంటే పచ్చగడ్డేస్తే బగ్గుమనే విధానంగా చూసాం. మాధవిరెడ్డి గారు ఆయన ఏ విధంగా రెచ్చగొట్టారు అనేది కూడా మనం చూసాం. ఆయన ఇంటి ముందుకెళ్ళి చెత్త వేయించడం, ఆయన ఇంటి ముందుకెళ్ళి నిరసన కార్యక్రమాలు చేయించడం, తర్వాత మాధవిరెడ్డి గారికి చేయరేయలేదు మేయర్ పక్కన ఐదు అని చెప్పి అదొక గందరగోళం. వాస్తవానికి మేయర్ పక్కన ఎవరు ఎమ్మెల్యేలకు చేయరేయరు, కానీ అక్కడ వేయలేదు అని చెప్పి గందరగోళం సృష్టించడం, ఇట్లా చాలా సందర్భాల్లో పెద్ద ఎత్తున మీడియా సర్కిల్స్ కూడా వార్తలు ఇవి అప్పుడు వైరల్ అయినాయి. ఇప్పుడు ఈ మేయర్ తొలగింపు ప్రక్రియని హైకోర్టు ఆపిన విధానాన్ని అక్కడ వాళ్ళు ఏ రకంగా సమర్థిస్తారా అనేది కూడా చూడాలి.